అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. మనకి భాద్రపద మాసంలో వచ్చేటువంటి మహాలయ పక్షాలని పితృపక్షాలుగా, మహాలయ పక్షాలుగా చెప్పడం జరిగింది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం భాద్రపద మాసంలో కృష్ణ పక్ష పాడ్యమి అనగా పౌర్ణమి వెళ్ళినటువంటి తర్వాత రోజు భాద్రపద మాస కృష్ణ పక్ష పాడ్యమి తిథి నుండి భాద్రపద మాస అమావాస్య వరకు ఉన్నటువంటి ఈ 15 రోజుల సమయం ఏదైతే ఉన్నదో, ఈ 15 రోజుల సమయాన్ని పితృపక్షాల రోజులుగా, చాలా పవిత్రమైనటువంటి రోజులుగా చెప్పడం జరిగింది. చాలామంది మేము ఈ దేవతల్ని పూజిస్తున్నాం, ఈ దేవతారాధన చేస్తున్నాం, ఈ వ్రతాన్ని ఆచరించాం, ఈ వ్రతం వల్ల ఈ ఫలితాన్ని పొందాం, ఈ దేవతల్ని పూజించి ఈ ఫలితాన్ని పొందామని ఏ రకంగా అనుకుంటారు? మన సనాతన ధర్మంలో దేవతల్ని పూజించడం వల్ల ఎంతటి ఫలితం ఉంటుందో దానికంటే రెట్టింపు ఫలితం పితృదేవతలకు చేసేటువంటి కర్మల వలన, పితృదేవతలకి వదిలేటువంటి తర్పణాలు, పితృదేవతలకి చేసేటువంటి పిండ ప్రదానాలు, పితృదేవతలకు చేసేటువంటి ఆబ్దికాలు, పితృదేవతల పేరుతో చేసేటువంటి దాన ధర్మాలు, పితృదేవతలతో చేసేటువంటి శ్రాద్ధ కర్మలు, బ్రాహ్మణ భోజనాలు వంటివి ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకి చేస్తే ఎంతటి పుణ్యఫలం లభిస్తుందో దానికంత విశేషమైనటువంటి ఫలితం వీటి వల్ల లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకనే పితృదేవతల రుణం ఉంచుకోకూడదు. పితృశాపాలు, పితృశ్రాంతులు, విశేషించి పితృదేవతల శాపాలు తగలకుండా ఉండడం కోసం, పితృదేవతల ఆశీస్సులు కలగడం కోసం ఖచ్చితంగా ఇంటిలో గతించినటువంటి పితృదేవతలు అనగా ఎవరైనా తల్లి, తండ్రి, అన్నదమ్ములు గతించినటువంటి వారు, పూర్వీకులు ఉన్నటువంటి వారు, వారి కోసం ప్రతి సంవత్సరం వారి పేరు మీదుగా వారికి చేసేటువంటి తద్దినాలు, ఆబ్దికాలు వంటివి ఆచరిస్తూ వారి కోసం ఆచరించవలసినటువంటి కార్యక్రమమే ఈ మహాలయ పక్షాలకు సంబంధించినటువంటి, పితృపక్షాలకు సంబంధించినటువంటి కార్యక్రమం. అందుకనే ఏ వ్యక్తి అయినా సరే మహాలయ పక్షాలలో, పితృపక్షాలలో ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి 15 రోజుల్లో గతించినటువంటి పితృదేవతలకు గనక విశేషంగా ఈ 15 రోజులు శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు, పితృతర్పణాలు వంటివి ఆచరిస్తారు. అటువంటి వారికి పితృదోషాలు తొలగి పితృశాంతి కలిగి, విశేషించి పితృదేవతల అనుగ్రహం చేత వారికి ఈ భూలోకంలో సమస్త భోగాలు కలుగుతాయి. వారింట్లో ఎలాంటి దరిద్రం ఉండదు, వారికి తిండికి దేనికి లోటు ఉండదు అని శాస్త్రాలు తెలియజేసాయి. అందుకనే పితృదేవతలకి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని ఆచరించడం చాలా ముఖ్యమైనదిగా మన యొక్క శాస్త్రాలు, విశేషంగా ఆబ్దికాలకి సంబంధించినటువంటి గ్రంథాలు, గరుడ పురాణం వంటి పురాణాలు కూడా ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేశాయి. అందుకనే పితృకర్మలకి అంతటి ప్రాధాన్యత, మహాలయ పక్షాలకి అంత విశిష్టత, మహాలయ పక్షాల్లో చేసేటువంటి ఆబ్దికాలకి, శ్రాద్ధ కర్మలకి, దాన ధర్మాలకి అంతటి ప్రాధాన్యత వచ్చిందని తెలియజేస్తున్నాను.